జగ్గంపేట మండలం ఇర్రిపాక ఏలేరు నది తీరాన వేంచేసి ఉన్న శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి, శ్రీదేవి భూదేవి సమేత ప్రసన్న వెంకటేశ్వర స్వామి శివకేశవులు కొలువైన క్షేత్రంలో జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ మణి దంపతులు, జ్యోతుల నవీన్ లక్ష్మీదేవి దంపతులు, తోట సర్వరాయుడు సునీత దంపతులచే పదమూడవ తేదీ నుంచి పదిహేడవ తేదీ వరకు కూడా జరుగుతున్న శివకేశవులు ప్రతిష్ట మహోత్సవంలో భాగంగా మొదటి రోజు వెంకటేశ్వర స్వామి వారికి శ్రీ వైఖానస భగవత్తు శాస్త్ర ప్రకారము విశ్వక్సేన పూజ, పుణ్యవాచనం, పంచగవ్య ప్రవచనం, అదేవిధంగా అకల్మష హోమం, నవగ్రహారాధన, యాగశాల వాస్తుశుద్ధి, ఆచార్యాది బుద్విక్ వరుణ దీక్షాధారణ, అదేవిధంగా అంకురార్పణ, యాగశాల ప్రదేశం జరిగాయి. ఇక పరమశివునికి ఉదయం వినాయక పూజ, పుణ్యవాహనం, ఇక మండల పూజలు, ఇక అదేవిధంగా శ్రీ రుద్రాభిషేకం, రుద్ర సహిత చండీ హోమం, నిరంజన మంత్రపుష్పాలు, దఫారుసేన, అదేవిధంగా బ్రహ్మశ్రీ సింహాహు పానికలపల్లి సత్య పవన్ కుమారు ఆచార్యులు, అదేవిధంగా కోట్ర వెంకట సూర్య కామేశ్వర శర్మ పండితుల ఆధ్వర్యంలో శ్రీ కార్యక్రమాలు జరిగాయి. ఇక ఫిబ్రవరి పదిహేడవ తేదీన పదకొండు గంటల యాభై ఐదు నిమిషాలకు శివకేశవుల ప్రతిష్ఠ మహోత్సవం అంగరంగ వైభవంగా జరుగుతుందని ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ అన్నారు.
శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం నమో అగ్రే వశాయ చ దూరే వశాయ చ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం నమో వృక్షేభ్యో హరికేశేభ్యః స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ
నమస్కారాయ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం భవేత్ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్ర
స్కరాయ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం నమస్తేత్యాయ చ కూల్యాయ చ స్వాహా. నమః పార్యాయ చ భార్యాయ చ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం నమః పార్యాయ చ రాజ్యాయ చ స్వాహా.
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం
ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం నమః
బయట నుంచి లోపల ఆదిత్యాత్మనే శ్రీరుద్రాయ ఇమాని నమః.
ఓం కాత్యాయన చెప్పండి. మహాకాళి మహాకాళి ఇదం నమః. పక్కకి ఇచ్చేయండి.
ప్లాస్టిక్ కవర్లో ఉంటే బియ్యం, ఆ బియ్యం పోతుంది. ఇదిగో, ఇదిగో, బియ్యం. ఇది, ఈ బియ్యం ఇది. ఇలాంటి సంచి ఒకటి ఉండాలి. బియ్యం పోసింది. ఉదయం పుణ్యాత్మ చేసింది బియ్యం. సరే తీసుకో, కొత్తవి కొత్తగా.
మమ వైద్యశ్రీనామస్వాహ.